శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 73వ సర్గమునందు మృతుడైన తన కుమారుణ్ణి కళేబరంతో ఒక బ్రాహ్మణుడు శ్రీరాముని భవనద్వారము కడకు చేరుట, అతడు శ్రీరాముని తప్పుపట్టుచు విలపించుట గురించి వివరింపబడినది. శ్రీరామచంద్ర ప్రభువు మధుపురమునకు శత్రుఘ్నును పంపించి వేసిన పిదప తన తమ్ములగు భరత లక్ష్మణులతో కూడి రాజ్యమును ధర్మయుక్తముగా పరిపాలించుచు సుఖ సంతోషములతో నుండెను. ఇట్లు కొన్ని దినములు గడిచిన పిమ్మట జనపదవాసి అయిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు మృతుడైన బాలుని కళేబరమును తీసుకొని రాజభవన ద్వారము కడకు వచ్చెను. అనంతరము ఆ వృద్ధుడు కుమారుని మీది మమకారము తోడను అతని వియోగమునకు పొంగి పొర్లి ఒక్కుచున్న దుఃఖము వలనను అనేక విధములుగా పుత్రా పుత్రా అని పదే పదే బిగ్గరగా విలపించుచు ఇట్లు పలికెను. కుమారా, నేను పూర్వజన్మలో ఎంతటి పాపకృత్యములకు ఒడిగట్టితినో ఏమో. ఆ పాప ఫలితముగా నా ఏకైక పుత్రుడు మృత్యువాత పడుట చూడవలసి వచ్చినది. నువ్వు ఇంకనూ పసివాడవు, యవ్వనమున అడుగిడలేదు. కేవలము 5000 దినముల వయస్సు వాడవు, 14 సంవత్సరములు కూడా నిండని వాడవు. నీవు అకాల మృత్యుమునకు గురి అయి నన్ను దుఃఖముల పాలు చేసితివి. కుమారా, నీ వియోగ దుఃఖముతో నేను మీ అమ్మయు కొలది దినముల్లోనే మృత్యువు పాలగుట తథ్యము. నేను ఇంతవరకును అబద్ధమాడి గాని, ఎవరినైనను హింసించి గాని, ఏ ప్రాణికిని కష్టము కలిగించినట్లు గాని ఎరుగను. అయితే ఏ పాప కారణముగా నా కుమారుడు పితృకార్యములను ఉనర్పకుండానే బాల్యమునందే మృత్యువు యొక్క ఒడికి చేరినాడు? రామరాజ్యమున ఎవరునూ ఇట్లు ఘోరమైన అకాల మరణమునకు గురి అయినట్లు ఇంతవరకును కని విని ఎరుగను. కోసల దేశంలోని బాలురకు మృత్యువు ప్రాప్తించుటను బట్టి ఈ రాజ్యాధిపతి అయిన శ్రీరాముని దోషము కూడా ఇందులో కొద్దిగానో గొప్పగానో ఉండి తీరును. ఇది నిశ్చయము. మహారాజా, ఇతర దేశంలోని బాలురకు మృత్యుభయము లేదు. నీ దేశంలో మృతి చెందిన ఈ బాలుని నీవు బ్రతికింపుము. లేనిచో దిక్కులేని వాని వలె నా భార్యయు నేనును ఈ రాజభవన ద్వారము కడనే ప్రాణత్యాగము చేసుకుందుము. ఈ బ్రహ్మహత్యా పాతకమును అనుభవించుచు కలకాలము నీవు సుఖముగా జీవింపుము.
మహాబలశాలివైన రాజా, మేము ఇంతవరకును నీవు పరిపాలించుచున్న ఈ రాజ్యములో సుఖముగా ఉంటిమి కదా. ఇప్పుడు నీవును నీ సోదరులను దీర్ఘాయుషులతో హాయిగా నుండు. raama, పుత్రవియోగ రూపములో మాకు ఈ అవస్థ వచ్చిపడినది. మేము కూడా మృత్యుముఖమున చేరబోవుచున్నాము. కావున నీ ఆధీనంలోనున్న మాకు సుఖములు సున్నా. మహాత్ములైన ఇక్ష్వాకు ప్రభువుల యొక్క దేశము నేడు దిక్కులేనిదైనది. రాముని పాలనలో బాలకులు మృత్యుపాలగుచుండుట తప్పదు. రాజులనొచ్చిన దోషముల ఫలితముగా ప్రజలు సమర్థమైన పరిపాలనకు నోచుకొనక ఆపదల పాలగుదురు. రాజు దుర్మార్గుడైనచో జనులు అకాల మృత్యువునకు గురియగుచుండుదురు. పురముల్లో నుండి వారు గాని జనపదముల్లో నివసించువారు గాని అకృత్యములకు పాల్పడుచున్నచో వారి నుండి ప్రజలను రక్షించువారు లేనప్పుడు వారిని అకాల మరణ భయము పట్టి పీడించుచుండును. రాజుల వలన కలిగిన దోషములే ఇట్టి ఆపదలకు మూలమని స్పష్టమగుచున్నది. లేనిచో పురముల యందు గాని జనపదముల యందు గాని ఇట్టి బాలవదలకు తావు ఉండదు. పుత్ర వియోగముతో తల్లడిల్లుచున్న ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఇట్లు బహువిధములైన మాటలచే రాజును తప్పుపట్టుచు శోకభారముతో ఆ మృత బాలకుని తన గుండెలకు హత్తుకొనెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండం నందు 73వ సర్గము సమాప్తము.